రంగనాథ స్వామికి తులసి మాలలు గోదమ్మ వేసినంట వేలమాలలు. రంగనాథ స్వామికి తులసి మాలలు గోదమ్మ వేసినంట వేలమాలలు. రంగనాథ స్వామికి తులసి మాలలు. రంగు రంగు పువ్వులతో మాలలల్లెను, రంగు రంగు పువ్వులతో మాలలల్లెను. రంగనాయకి అన్న పేరు పొందెను. రంగనాథ స్వామికి తులసి మాలలు గోదమ్మ వేసినంట వేలమాలలు. రంగనాథ స్వామికి తులసి మాలలు. భువన మోహన రంగ బ్రోవగరావా, రంగనాయకి మమ్ము కావగరావా. భువన మోహన రంగ బ్రోవగరావా, రంగనాయకి మమ్ము కావగరావా. గోదమ్మ గుణవమ్మ నీదు పూజలు, గోదమ్మ గుణవమ్మ నీదు పూజలు. కరుణామృత వరదాయిని వరములీయవే. రంగనాథ స్వామికి తులసి మాలలు గోదమ్మ వేసినంట వేలమాలలు. రంగనాథ స్వామికి తులసి మాలలు. లోకాలను పాలించు లోకనాయకి, లోపాలను ఎంచకు మా లోక పావని. లోకాలను పాలించు లోకనాయకి, లోపాలను ఎంచకు మా లోక పావని. రంగరంగ వైభవము రంగని పూజ, రంగరంగ వైభవము రంగని పూజ. శ్రీరంగనామమే మాకు గోదా పూజ. రంగనాథ స్వామికి తులసి మాలలు గోదమ్మ వేసినంట వేలమాలలు. రంగనాథ స్వామికి తులసి మాలలు గోదమ్మ వేసినంట వేలమాలలు. రంగనాథ స్వామికి తులసి మాలలు.
గోదాదేవి కళ్యాణం కమనీయం కడురమణీయం. గోదాదేవి కళ్యాణం కమనీయం కడురమణీయం. తులసీవనిలో పూసిన కొమ్మ శ్రీహరినే మది తలచెనట. తులసీవనిలో పూసిన కొమ్మ శ్రీహరినే మది తలచెనట. పూమాలలతో ప్రేమను పంచి మనసే మాలగ చేసెనట. పూమాలలతో ప్రేమను పంచి మనసే మాలగ చేసెనట. గోదాదేవి కళ్యాణం కమనీయం కడురమణీయం. గోదాదేవి ప్రేమను గాంచి రంగనాథుడే మురిసినట. గోదాదేవి ప్రేమను గాంచి రంగనాథుడే మురిసెనట. సకల దేవతా పరివారముతో వరుడై తానే వచ్చెనట. సకల దేవతా పరివారముతో వరుడై తానే వచ్చెనట. గోదాదేవి కళ్యాణం కమనీయం కడురమణీయం. గోదాదేవి కళ్యాణం కమనీయం కడురమణీయం. మంగళహారతి గైకొనవమ్మ గోదాదేవి, శ్రీరంగనాథుని ప్రియ మనోహరి గోదాదేవి. మంగళహారతి గైకొనవమ్మ గోదాదేవి, శ్రీరంగనాథుని ప్రియ మనోహరి గోదాదేవి. పూమాలలతో బంధము వేసిన నిన్నే మది తలచి దివి నుండి భువికి దిగి వచ్చెనమ్మ హరియే నిను వలచి. పూమాలలతో బంధము వేసిన నిన్నే మది తలచి దివి నుండి భువికి దిగి వచ్చెనమ్మ హరియే నిను వలచి. మంగళహారతి గైకొనవమ్మ గోదాదేవి, శ్రీరంగనాథుని ప్రియ మనోహరి గోదాదేవి.
కావేరీ నది తీరాన వెలసిన శ్రీదేవి, కల్పవల్లివై మము కరుణించే శ్రీహరిదేవేరి. కావేరీ నది తీరాన వెలసిన శ్రీదేవి, కల్పవల్లివై మము కరుణించే శ్రీహరిదేవేరి. మంగళహారతి గైకొనవమ్మ గోదాదేవి, శ్రీరంగనాథుని ప్రియ మనోహరి గోదాదేవి. ఆండాలు తిరువడిగల శరణం, ఆండాలు తిరువడిగల శరణం. మాల కట్టరే మరుల మాల కట్టరే, మాల కట్టరే మరుల మాల కట్టరే. మల్లె జాజి సంపంగి విరుల చుట్టరే, మాల కట్టరే మరుల మాల కట్టరే. మల్లె జాజి సంపంగి విరుల జుట్టరే, మాల కట్టరే మరుల మాల కట్టరే. తెల్ల తెల్ల పూలు తెచ్చి దండ కట్టరే, వలపులొలుకు గోదమ్మకు తొలుత వేయరే. తెల్ల తెల్ల పూలు తెచ్చి దండ కట్టరే, వలపులొలుకు గోదమ్మకు తొలుత వేయరే. ఆండాలు తిరువడిగల శరణం, ఆండాలు తిరువడిగల శరణం. తులసి దండ తలుకులొలుక తురిమి చుట్టరే, కలికి గోదమ్మకు హరికి వేయరే. తులసి దండ తలుకులొలుక తురిమి చుట్టరే, కలికి గోదమ్మకు హరికి వేయరే. ఆండాలు తిరువడిగల శరణం, ఆండాలు తిరువడిగల శరణం. మాల కట్టరే మరుల మాల కట్టరే, మాల కట్టరే మరుల మాల కట్టరే. మల్లె జాజి సంపంగి విరుల జుట్టరే, మాల కట్టరే మరుల మాల కట్టరే.
బంతి చామంతి మరువ దండ కట్టరే, ఇంతి ఆండాలుకు హరికి వేయరే. బంతి చామంతి మరువ దండ కట్టరే, ఇంతి ఆండాలుకు హరికి వేయరే. ఆండాలు తిరువడిగల శరణం, ఆండాలు తిరువడిగల శరణం. కలువ పూల కనకాంబరమాల కట్టరే, కలికి గోదమ్మకు రంగని కిడరే. కలువ పూల కనకాంబరమాల కట్టరే, కలికి గోదమ్మకు రంగని కీడరే. ఆండాలు తిరువడిగల శరణం, ఆండాలు తిరువడిగల శరణం. మాల కట్టరే మరుల మాల కట్టరే, మాల కట్టరే మరుల మాల కట్టరే. మల్లె జాజి సంపంగి విరుల చుట్టరే, మాల కట్టరే మరుల మాల కట్టరే. మల్లె జాజి సంపంగి విరుల చుట్టరే, మాల కట్టరే మరుల మాల కట్టరే. హారతులు గొనవమ్మ గోదాదేవి, జయ హారతులు నీకమ్మ గోదాదేవి. హారతులు గొనవమ్మ గోదాదేవి, జయ హారతులు నీకమ్మ గోదాదేవి. కావేరి తీరాన గోదాదేవి, తులసీవనిలో వెలసిన గోదాదేవి. కావేరి తీరాన గోదాదేవి, తులసీవనిలో వెలసిన గోదాదేవి. విష్ణు చిత్తుని ఇంట గోదాదేవి, శ్రీహరినే సేవించిన గోదాదేవి. విష్ణు చిత్తుని ఇంట గోదాదేవి, శ్రీహరినే సేవించిన గోదాదేవి. హారతులు గొనవమ్మ గోదాదేవి, జయ హారతులు నీకమ్మ గోదాదేవి. పూమాలలు ధరించిన గోదాదేవి, రంగని మది హరించిన గోదాదేవి. పూమాలలు ధరించిన రంగని మది హరించిన గోదాదేవి, పాశురాలు రచించిన గోదాదేవి, శ్రీహరిలో లీనమాయే గోదాదేవి, శ్రీహరిలో లీనమాయే గోదాదేవి. హారతులు గొనవమ్మ గోదాదేవి, జయ హారతులు నీకమ్మ గోదాదేవి. హారతులు గొనవమ్మ గోదాదేవి, జయ హారతులు నీకమ్మ గోదాదేవి, జయ హారతులు నీకమ్మ గోదాదేవి.